Tirupati కి విచ్చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్కి, అలాగే నూతనంగా bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులైన నాగోతు రమేష్ నాయుడికి తిరుపతిలో bjp నాయకులు ఘన స్వాగతం పలికారు. తిరుమల ఎక్స్ప్రెస్లో తిరుపతి రైల్వే స్టేషన్కు చేరుకున్న వీరికి bjp నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో గజమాలతో సత్కరించి స్వాగతించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు స్థానిక రైల్వే స్టేషన్కి తిరుమల ఎక్స్ప్రెస్లో నూతనంగా ఎన్నికైన యువ నాయకుడు నాగోత్ రమేష్ నాయుడు రాష్ట్ర bjp ప్రధాన కార్యదర్శిగా నియమితులైనారు. మొట్టమొదటిసారిగా తిరుపతికి విచ్చేసి ఇక్కడ నుంచి రాజంపేటకి వెళ్తున్నారు. ఈ సందర్భంగా మేము ఆయనకి స్థానిక రైల్వే స్టేషన్లో ఘన స్వాగతం పలికాము. రమేష్ నాయుడు గారు కూడా మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారు కూడా విచ్చేశారు. వారి ఇరువురికి ఘన స్వాగతం మేము ఉదయం పలికి ఇక్కడి నుంచి వారు రాజంపేటకి బయలుదేరారు. ముఖ్యంగా రమేష్ నాయుడు గారు ఏబీవీపీలో నుంచి కార్యకర్తగా ఉండి యువకుడు, ఉత్సాహవంతుడు, ఎన్నో యాక్టివిటీస్, మంచి కార్యక్రమాలు ప్రజా ఉపయోగపడేవి చేసి bjp అతని నాయకత్వాన్ని గుర్తించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం చాలా శుభ పరిమాణం. ఆయనకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు సదా ఉండాలని, ఆయన నాయకత్వంలో అలాగే మన సత్యకుమార్ అన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, యంగ్ అండ్ డైనమిక్ లీడరు, వారి ఇరువురు కాంబినేషన్లో మంచిగా bjp పటిష్టతకు వారు కృషి చేస్తున్నారు. వారి నాయకత్వంలో మేమంతా నడిచి Bharatiya Janata party రాబో ఏ ఎలక్షన్ అయినా Bharatiya Janata party జెండా ఎగరేసేదానికి మేమంతా సన్నిద్ధంగా ఉన్నాము. వారి ఇరువురికి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.